Congress ప్రభుత్వంలోనే విద్యకు అభివృద్ధి చెందుతుందని Nizamabad rural MLA doctor Bhupathi Reddy తెలిపారు. 5 కోట్ల 63 లక్షల రూపాయలతో పలు పనులకు శంకుస్థాపన చేశారు. ఇందల్వాయి మండలంలోని తిరుమన్పల్లి గ్రామ శివారులో గల గిరిజన బాలికల వసతి గృహం వద్ద 5 కోట్ల 63 లక్షల గురుకుల పాఠశాలలకు మంజూరైన నిధులతో గురుకులం ప్రహారీ గోడ కాంపౌండ్ వాల్ నిర్మాణం కొరకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా బాలికల పాఠశాల విద్యార్థినులు Nizamabad rural MLA doctor Bhupathi రెడ్డికి ఘన స్వాగతం పలుకుతూ పాఠశాల తరపున ప్రిన్సిపాల్ mla భూపతి రెడ్డిని శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం rural MLA doctor Bhupathi Reddy మాట్లాడుతూ telangana గత 10 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో nizamabad rural నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగా నేడు 5 కోట్ల 63 లక్షల నిధులతో శంకుస్థాపన చేసుకోవడం జరిగిందన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం గత బడ్జెట్లో విద్యారంగానికి 45,000 కోట్ల బడ్జెట్ ను విద్యారంగానికి పెట్టి ఇన్ని సదుపాయాలు చేసే విధంగా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. త్వరలోని 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటిస్తారని ఆయన తెలిపారు. గిరిజనులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో అండగా ఉందని, వారి అభివృద్ధి కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అభివృద్ధి కొరకు ప్రభుత్వం అధిక నిధులు వెచ్చిస్తున్నందున గత ఎన్నికల్లో చెప్పిన విధంగా 6 గ్యారంటీలను నెరవేరుస్తామన్నారు. త్వరలో ఎంపీ ఎన్నికలలో రాష్ట్ర ప్రజలందరూ కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధిని చూసి భారీ ఎత్తున రాష్ట్రంలోని 17 ఎంపీ సీట్లకు 17 సీట్లు కాంగ్రెస్ గెలుస్తుందని ఈ సందర్భంగా mla భూపతి రెడ్డి తెలిపారు.
గిరిజన విద్యార్థుల నూతన భవనానికి మరి కాంపౌండ్ వాల్కు శంకుస్థాపన చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి కాంపౌండ్ వాల్ ఏమో 63 లక్షలు, అదేవిధంగా ఈ స్కూల్ బిల్డింగ్ దీంట్లో స్కూల్ కాంప్లెక్స్ 7,600 SFT, తర్వాత స్టాఫ్ క్వార్టర్స్ 1,200 SFT ఉంది, కిచెన్ కమ్ డైనింగ్ హాల్ 6,400 SFT, compound wall ఇంకా కొంచెం మిగిలింది దీనిలో ఉంది 150 meters and additional toilets 20 numbers కలిసి ఇది ఒక 5 కోట్ల రూపాయలు. దీనికి మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఓకే ఇవాళ తిరువనపల్లి గ్రామంలో గిరిజన బాలికల యొక్క పాఠశాల యొక్క నిర్మాణానికి, తర్వాత హాస్టల్ నిర్మాణానికి, కాంపౌండ్ వాళ్ళకు ఇక్కడ 5 కోట్ల 63 లక్షలతోని మరి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది బిల్డింగ్ నిర్మాణానికి.
ఈ సందర్భంగా మరి ఇక్కడ పాఠశాల విద్యార్థులందరికీ కూడా వాళ్ళకు పాపం ఉన్న బిల్డింగ్ అది క్లాస్ రూమ్స్తో పాటు డార్మెంటరీ కూడా చాలా టైట్గా ఉండి 500 మంది చిల్లర పిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వసతి కొరకు ఈ బిల్డింగ్ను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఆఫీసర్లు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మేము గిరిజనుల అభివృద్ధి కొరకు కానీ, గిరిజనుల యొక్క చదువు కొరకు కానీ, గిరిజనుల పాఠశాలల విషయంలో కానీ ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఉంది. ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఈ 4 గ్రూపులకు కలిసి మన బడ్జెట్లో 45,000 కోట్లు పెట్టినాం. ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో పెట్టినటువంటి. అదేవిధంగా విద్య కూడా మరి 21,000 కోట్లు మరి విద్య కొరకు పెట్టినటువంటి ఈ సందర్భంలో మరి విద్యకు, వైద్యానికి, వ్యవసాయానికి, సంక్షేమానికి ఈ నాలుగుకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ మా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదేవిధంగా ఈ 6 గ్యారంటీల స్కీమ్లు కూడా తప్పకుండా మేము అమలు చేస్తాం అని తెలియజేస్తూ, మరి రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి ఒక 2 నెలల్లో. దీంట్లో ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్పిన ఏదైతే ఉందో ఏది కూడా జరగలేదు. మేము బీసీ కుల గణ అంటే బీసీ సెన్సెస్ కొరకు కానీ రైతులకు.